అండి. యేసు ఇంకా అవ్వలేదా? యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. ఈరోజు మేము మా చర్చ్ టీం అంతా కలిసి, అంతా కాదండి, వర్క్ చేసిన వాళ్ళం. ఫిఫ్టీన్ డేస్ వర్క్ చేసాం కదా మొన్న చర్చ్ దగ్గర. అయితే వాళ్ళందరినీ నేను వైజాగ్ తీసుకెళ్తాను అరకు అని ప్రామిస్ చేశాను ఆ రోజు, మీరు కూడా విని ఉంటారు. ఈరోజు మేము అలా దేవుని కృపను బట్టి మేము ఈ వ్యాన్లో వెళ్తున్నామండి. ఒకసారి చూపించండి అందరూ, వైజాగ్ చెప్పండి అందరూ.
Praise lord.
Vijayawada time వచ్చి రెండున్నర అవుతుందండి. విజయవాడలో బయలుదేరాం. మరి రేపు మార్నింగ్ ఏ టైంకి ఎక్కడికి వెళ్దామో ఏంటనేది మేము మళ్ళీ మీకు వీడియో ద్వారా చూపిస్తాం. దేవుడి మహాకృపను బట్టి, దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవుడికే మహిమ కలుగును.
పట్టుకో తిను, మరి పట్టుకో.
నాకు అర్థం.
ఎటు వెళ్ళమంట? ఏదో ఒకటి మరి ఆకలి
వెయ్యి లేకపోతే ఏం చేస్తాం? గెస్ట్
కదేంటి మళ్ళా అడిగి అంటున్నా.
ఏ తప్పుకోండి తప్పుకోండి.
తీసుకున్నారా?
Polluru water fall joy.
చర్చికి చూస్తాకొచ్చాం మా చర్చి వాళ్ళు అందరం పొల్లూరు వాటర్ బాటిల్ చూస్తాకొచ్చాము.
ఉండండి, వాటర్ బాటిలా?
వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చామండి.
వాటర్ ఫాల్ చూస్తాకొచ్చాము చర్చి వాళ్ళు అందరూ.
హాయ్ అండి.
బాయ్ బాయ్
బాయ్ బాయ్ చెప్పేసింది.
ఆ చెప్పు.
చెప్పాను.
హాయ్ అండి అందరికి. మేమైతే ఇప్పుడు చెప్పాం కదా అరకు ట్రిప్ అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము టిఫిన్ చేసిన తర్వాత పొల్లూరు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము చూద్దామని. లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో ఏంటో వ్యూ అన్నది. మేము ఎన్నిసార్లు వచ్చాం కానీ ఇటు సైడ్ రాలేదు, అందుకనే ఇక్కడ ఆగామన్నమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఆయన బస్సులో పడుకుంటాడంట.
ఏమో రానంటున్నాడు కదా.
ఈ రాజును విజయమాల అదే టికెట్ అడుగుతారండి.
సూపర్ ఉందరా. ఎక్కడేం చేస్తావు అక్కడ తీసి అంటే ఎలా చూస్తాం మేము? నీకు పెట్టేసుకున్నావు మొత్తం.
మా చర్చి వాళ్ళందరం కలిసి వచ్చామండి, పిక్నిక్ వచ్చాం.
పిక్నిక్ పిక్నిక్ వచ్చామండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము.
దేవుని కృపను బట్టి క్షేమంగా ఇక్కడ వరకు చేరుకున్నాం. Praise the Lord, hallelujah, thank you Jesus.
మన ఆంటీ అట్లేదు కదా. దిగే బట్టలు తెచ్చాను. అందరూ ఎటు నుంచి అంటే నేను ఎటు నుంచి.
మీరు చేసుకోండి ఎలా.
పడిపోతావు. ఎలా అయితే ఏమైంది
కూర్చోద్దు, నుంచుందాం. లేదు నుంచుంది ఇదిగో.
కూర్చుంటే అదంతా పడిపోతా.
ఏంటి స్టిల్ ఇస్తే ఫోటో దిగకుండా అయినా.
Praise the Lord, hallelujah. దేవుని పిల్లలందరికీ శుభాభివందనాలు. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తూ మమ్మల్ని ప్రేమిస్తూ సహకరిస్తున్న ప్రియులందరికీ కూడా నా శుభాభివందనాలండి. దేవుని మహాకృపను బట్టి, దేవుని యొక్క మహాకృపను బట్టి పొల్లూరు వాటర్ ఫాల్స్ అండి మేము వచ్చాము. ఇది రంపచోడవరం నుంచి మేము ఇటు జర్నీ స్టార్ట్ చేసి చింతూరుకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఇటు తిరిగి అడవిలో అడవుల్లాగా ఉన్నాయి, అంత ఐడియా లేదు కానీ చాలా బాగుంది జర్నీ. నిజంగా మేము ఈ పదిహేను రోజులు ఎంత కష్టపడ్డామో ఎండలో వానలో, నిజంగా దేవుడి యొక్క పరిచర్యలో మరి చాలా ప్రయాసపడ్డారు బిడ్డలందరూ కూడా. మరి నిజంగా ఈరోజు నిజంగా దేవుడు అంతకి రెట్టింపు సంతోషాన్ని మాకు ఇచ్చాడండి. నిజంగా మేము ఇందుకు అర్హులం కాదు, అంటే ఇది ఏమైనా పెద్ద గొప్ప అన్నట్టుగా ఉంటది కానీ కొంతమందికి మాకు ఇది చాలా గొప్ప అండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. మా బిడ్డలందరూ ఆ రోజు ఎండలో వాళ్ళు మరి ప్రయాసపడుతుంటే నేను కూర్చొని ప్రార్థన చేస్తా కూర్చునేదాన్ని. వాళ్ళు మొయ్యలేకపోతే, అలసిపోతే, ఆయాసపడుతుంటే, ఎండకి మరి నీరసించిపోయినా మళ్ళీ ఓపిక తెచ్చుకొని వాళ్ళు మళ్ళీ పరిచర్య చేస్తా అలా మోస్తా ఉంటే బరువులు చూస్తూ కూర్చున్న నేనే ఈరోజు వాళ్ళంత ఆనందంగా ఆనందిస్తూ ఉంటే కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తున్నానండి. నిజంగా దేవుడు ఇంత సంతోషాన్ని మాకు ఇచ్చినందుకు దేవాది దేవుడికి మహిమ కలుగును గాక. Thank you Jesus. అమ్మాయి, మీరు ఏదైనా
వాటర్ తడపకు.
చేయమన్నా మిమ్మల్ని భలే కూర్చున్నారుగా. పిల్లలేరు అసలు, ఆడుకుంటున్నారా?
కూర్చోని ఫోన్ ఎందుకు తీసుకెళ్ళావు? చేపలు పెద్ద పెద్దవి ఉన్నాయి.
రా దిగుదాం. ఏడి సాస్ని రా. ఆ ఫ్రెష్ వాటర్ లో దిగట్లేదు, వేస్ట్ నీళ్ళలో దిగుతారు.
ఇక్కడ ఫోన్ ఎట్టా.
మనీ
ఏదో అసలు మన వాళ్ళు కనపడట్లేదు. ఏమన్నా
ఎవరికండి వాటర్ బాటిల్?
అలాగా
అంటే మామూలుగా పెద్దదా ఘాటి?
పెద్ద ఘాటి అండి. తోట సమయం పెట్టి కారణం తీస్తే మళ్ళీ
ఇది బాగుందా క్యాలీఫ్లవర్?
లాంగ్ లాంగ్ ఉంటుందండి. అలా అలా ఉండదు.
రైట్ అన్నాను.
పోస్ట్ ఆఫీసు అందరు కలిసి ఇక్కడ
అమ్మ కట్టిందా తోటకెళ్ళావా పండు.
అనవసరంగా స్నానం చేసా, చూడాల్సిన ఏం లేదు,
నువ్వంత వంకర్లు వంకర్లు.
ఈ కొండ చుట్టూ తిరిగి తిరిగి వెళ్ళాలి. చాలా టైం అయితే పట్టింది. ఇది వంద కిలోమీటర్ల జర్నీ అనమాట, భయంకరమైన జర్నీ.
అదేనా అయితే టైం
ఇంకా మా వాళ్ళు ఫొటోస్ దిగుదామని అయితే వచ్చారు. దొరకొండ దొరకొండ వాటర్ ఫాల్స్.
అది పెద్దదే హనీ, మనకి ఇలా కనబడుతుంది.
అగ్ని జ్వాలల వంటి కన్నులు కలవాడా అత్యున్నతుడా స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆమేన్. లయం లయము హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నా మంచు ఫుల్ పడుతుంది, అసలు ఏం కనిపించట్లేదుగా.
పొగే కనిపించింది.
మొత్తం డిసెంబర్ లో మనకి ఉంటది అట్లా ఉంది.
డిసెంబర్లో
పైకి అయితే ఇప్పుడు మనం వెళ్ళి చూద్దాం. పైకి వెళ్తే పైన చెట్టు కూడా వ్యూ పాయింట్ కూడా
మూడు వేల ఐదు వందల యాభై అడుగుల.
మూడు వేల ఐదు వందలు.
అన్నం పెడతారా? పెట్టుకోండి అన్నం,
అన్నం పెట్టుకోండి మళ్ళీ.
పెట్టుకోండి అన్నం.
ఈ గ్లాసులోనే కదా రెండు తాగేది.
సరే
గ్లాసులు పారేమాకండి, గ్లాసులు కూడా అయ్యే వాటర్ తాగడానికి.
మళ్ళీ కడిగా అయ్యే మంచిది తాగేది.
అది ఏదో మా సపరేట్ ఒక గ్లాసు
అది ఎవరు కట్ చేస్తారు?
గ్లాస్ ఐదు రూపాయలు.
ఎవరైనా కట్ చేయండి. పడత ఎవరి పళ్ళు కట్టుకుంటే వాళ్ళు.
త్రీ.
అంటే చిన్నవి అన్ని కాలిపోయి
ఎందుకని ఈరోజు ఎక్కడ వండుకుంటున్నా బాధపడలేక.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మా చర్చి వాళ్ళందరం కలిసి ట్రిప్కి అయితే వచ్చాం కదా. అయితే నిన్నంతా మేము వేరే ఏరియా మారేడుమిల్లి, లంబసింగి అదంతా తిరిగాము. అక్కడ మాకు సరైన ఫుడ్ దొరకలేదనమాట. పిల్లలు ఇక వాళ్ళ మొహాలు చూడలేకపోతున్నాం. సరేలే కదా అని చెప్పి మేము వండుకుందాం అని చెప్పి ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నాం అండి. ఈలోపు వర్షం అయితే వచ్చింది. మరి వంట అయితే మొదలు పెట్టాము. పొయ్యి అలగడానికి అయితే మొండికేస్తుంది. ఏం జరిగిద్దో చూడాలి. దేవుడు చిత్తం ఉంటే ఆ భోజనం మా దాకా వచ్చిద్ది, లేదా ఏమైద్దో చూద్దాము. దానికోసం అయితే నానా పాటలు పడుతున్నాం. గరిటలు కూడా మేము తెచ్చుకోలేదు. ఇక్కడ వేరే వాళ్ళు వంట చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు అడిగితే పాపం వాళ్ళు రెండు గరిటలు అయితే ఇచ్చారండి. ఇప్పుడైతే పొయ్యి వెలిగిస్తున్నాం, చూడాలి. బియ్యం కడిగి పెట్టాము. పొయ్యి వెలిగితే ఫస్ట్ అన్నం అయితే వండేస్తాము. చికెన్ తెచ్చుకున్నాము, అన్నము చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాము ఇప్పుడు. వాన లేకపోతే కాగితాలు కూడా లేదన్న మన మొహానికి.
నేను అందుకే పెట్రోల్ తీసుకుందాం అంటే మీరు ఉన్నారు. పచ్చి పిల్లల మీద పోసిన మండిపోదు.
ఇదిగో ఈ ఈ కవర్ పెట్టాము. కవర్ ఆ కవర్ పెట్టాము.
మంట వస్తే
కాదు, ఆయన బండిలో తీయలే కదా బండి కొంచెం.
తీయడానికి కావాలేమో మరి.
వ్యాన్
ఎవరు చెప్పారు?
ఏంది వ్యాన్లో ఊరినే అంటుకుంటారు
ఏంటా రూల్స్ కూడా కొంచెం
కాదు, ఆ పొలం అక్కడ తెచ్చి అందాడు.
ఏయ్!
ఒక రకంగా చూసుకుంటే చీపురు లాగే.
ఏంటి అంటే?
తవ్వి వాటర్ ఆగేలాగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళారు. అంటే కొండల మీద ఇంకా ఏ చేయలేదు.
ట్రైన్ పట్టాలి.
ఇస్తున్నాడండి. అందరికీ శుభాభివందనాలు.
ఓకే అండి, మీ అందరికీ కూడా ప్రైజ్ లార్డ్. మేమైతే ఇంకా నిన్న అయితే పాడేరు వచ్చాం కదా, పాడేరులో అన్నీ చూసేసుకొని ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోయాము. ఇంకా మేము వెళ్తా వెళ్తా అరకొకటి చూసుకుని ఇంకా విజయవాడ అయితే ఇంకా ఈవినింగ్ బయలుదేరిపోతామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే పాడేరులో బయలుదేరాం. ఇప్పుడు మనం వెళ్ళేది అరకు, అరకు సంత ఇవన్నీ చూసుకుని అయితే మనం వెళ్ళిపోదాం.
నేను మాట్లాడ
చక్కగా వేశారు.
ఇదిగో ఒక చర్చి.
ఇక్కడే ఇక్కడే.
పట్టు తీద్దాం తీద్దాం.
ఏమన్నా తీసినా కదా.
ఫోటో దాంట్లో
మంచి టేస్ట్గా ఉంది కూర మాత్రం, సూపర్. నాటు నాటుకోడి నాటుకోడి కష్టాలు చేయకు, డబ్బులు పెంచు.
బావా thanks బావా నాటుకోళ్ళు తెచ్చినందుకు.
ఏం నంపాలి?
ఫోటోలు ఏ అక్కడ రాయి మీద నుంచి దింపితే బాగుంటాయి అమ్మే.
మర్యాద గిట్రా తీసుకొని పెట్టుకోలేదంట ఏంట్రా?
చిన్న గ్రామం ఉంది.
కనపాలా నాకు తీస్తాను.
వెళ్ళిపోతున్నాం. మేమైతే అక్కడ నాటుకోడి వండించుకొని, అరకులో మా అన్నయ్య వచ్చాడండి, నాటుకోడి తీసుకొని నాటుకోడి వండించాడు. అక్కడైతే మేము అరకు దాటంగానే భోజనం చేసి బయలుదేరిపోయాము.
నీకు అసలు ఏం బాగాలేదు.
బయలుదేరి ఇక్కడ దారిలో చర్చ్ ఉంది కదా, చర్చి చూద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చాం అనమాట. ఇంకా ఈ చర్చి చూసి దారిలో రెండు మూడు స్పాట్స్ ఉన్నాయి, ఇంకా అవి చూసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, అయితే మేము ఫొటోస్ అవి దిగి చెప్పాను కదా, ఇంకో రెండు మూడు స్పాట్స్ అవి చూసుకొని ఇంకా మా చర్చి ట్రిప్ అయితే ఇంకా ఈ వీడియోతో ఎండ్ అయిపోతుంది. ఇక మేమైతే ఇంకా అవన్నీ చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం.
ఏదో అయిపోయింది అంటే.